Movie చూడడం జరిగింది. Ooru Peru Bhairavakona. ఫిబ్రవరి 14లో రిలీజ్ అయింది. ప్రీమియం చేసుకున్నారు. 15 తారీఖు గ్యాప్ ఇచ్చారు. మళ్ళీ అఫీషియల్గా 16వ తారీఖు రిలీజ్ కావడం జరిగింది. సినిమా ఎలా ఉంది అంటే మొదటి హాఫ్లో చాలా బాగుంది సినిమా, ఎక్కడ బోర్ కొట్టదు. మొదటి హాఫ్ మొత్తం సూపర్గా ఉంది సినిమా. హీరో Sandeep Kishan అయినా, హీరోయిన్ అయినా, వెన్నెల కిషోర్ అయినా చాలా బాగా జస్టిఫై చేశారు. మొదటి హాఫ్ మొత్తం సినిమా సూపర్గా నడిచింది. ఎంటర్టైన్మెంట్, కామెడీ చాలా బాగా పండించారు. సో ఇంటర్వెల్ ముందు రివీల్ చేస్తారు, అది ఒకటి బాగుంది. టోటల్గా అందరూ దయ్యాలే అని. స్టోరీ ఏంటంటే ఫస్ట్ చూపుల్లో లవ్లో పడతాడు. సో అది హీరోయిన్కి చెప్పడు. సో హీరోయిన్ ఊరి కోసము పోరాడుతూ కోర్టుకి చుట్టూ తిరుగుతుంటే హీరోయిన్ బ్యాగు చిల్లర దొంగలు దొంగిలించబడుతుంది. హీరోయిన్ హీరోయిన్ కలవడం జరుగుతుంది. ఆటోలో కొన్ని సీన్స్ ఉంటాయి, రొమాన్స్ సీన్స్ బాగున్నాయి. సో అక్కడ కట్ చేస్తే హీరో కొన్ని రౌడీలకి ఇల్లీగల్ పనులు కూడా చేస్తూ ఉంటాడు. సో ఒక రౌడీ హీరోయిన్ని చంపుదామని ప్లాన్ చేస్తే హీరో హెల్ప్ తీసుకోవడం జరుగుతుంది. హీరో కూడా 2 రోజులు హీరోయిన్ దాపెట్టడం జరుగుతుంది. సో హీరోకి తెలియకుండానే హీరోయిన్ మీద ప్రేమలు పడిపోయి హీరోయిన్ అనుకుంటుంది ఇతను కూడా విలనే నన్ను చంపుతాడని చెప్పి గాఢంగా ప్రేమించిన హీరోయిన్ని ఒక హీరోనే చంపడం కొత్తగా ఉంది. సో దాని తర్వాత హీరోయిన్ చనిపోయి ఆత్మ అయ్యి హీరో మీద పగబట్టి అక్కడే ఆత్మ భైరవకొండ ఊర్లో ఆత్మలన్నీ పగతో రగిలిపోయే ఆత్మలన్నీ అక్కడ ఉంటాయి. హీరో అన్ఫార్చునేట్గా అక్కడికి వెళ్తాడు, వాళ్ళ వల్ల చిక్కుకుంటాడు. సో హోరార్గా సినిమా కొత్తదనంగా ఉంది, కొత్త కథగా ఉంది. సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. బీజిఎం కూడా అక్కడక్కడ భయం ఏమనిపించలేదు, కానీ బీజిఎం కూడా జస్టిఫై చేశారు. సినిమా హోరార్గా చూడొచ్చు, ఎలాంటి సందేహం లేదు. సినిమా డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు. బిగినింగ్ నుంచి ఇంటర్వెల్ దాకా బాగుంది. ఎండింగ్లో వచ్చేసి కథని క్లియర్గా పూర్తి చేయలేదేమో అనిపించింది. సో ఒక ఫైట్ ఉంటుంది అక్కడ. ఒక ఫైట్ తర్వాత ఆ దయ్యాలన్నీ రిలీజ్ అవుతాయి. రిలీజ్ అయిన తర్వాత హీరోయిన్ కూడా రిలీజ్ అవుతుంది. అక్కడి నుంచి ఆత్మలు ఆ పగలు ప్రతీకాలం తీరిపోయాక శాశ్వతంగా వెళ్ళిపోతాయి. ఫ్యామిలీతోని పిల్లలతో వెళ్ళండి. అంత హర్రర్ ఏం లేదు, అంత భయంకర ఏం లేదు. కామెడీ దయ్యాలని చూస్తే పెద్ద భయం ఏమనిపించదు, కామెడీ దయ్యాలాగా ఉంటాయి. సో హోరార్గా సినిమా టికెట్ రేట్కి వర్త్ వర్మ వర్త్. డెఫినెట్గా వెళ్ళండి, చాలా బాగుంది సినిమా.